Friends, welcome back to our channel. తాజాగా టీజీఎస్ RTC డిపార్ట్మెంట్ సంబంధించి టోటల్గా వన్ నైంటీ ఎయిట్ వేకెన్సీస్ గాను టీజీపీఆర్బి నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్లో టోటల్గా టూ టైప్స్ ఆఫ్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఒకటి ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనీ కాగా మరొకటి మెకానికల్ సూపర్వైజర్ ట్రైనీ. ఈ ఉద్యోగాలకు సంబంధించిన ఎలిజిబిలిటీ అంటే మెన్ ఉమెన్ ఎలిజిబులా, అదేవిధంగా ఏజ్ లిమిట్ ఏ విధంగా ఉందో చూసే ప్రయత్నం చేద్దాం. ముందుగా చూసుకున్నట్లయితే టీఎస్టీ ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనీ కానీ మెకానికల్ సూపర్వైజర్ ట్రైనీకి ఇద్దరు మెన్ అండ్ ఉమెన్ ఇద్దరు కూడా ఎలిజిబులే. క్లియర్గా ఇచ్చారు ఇక్కడ నోటిఫికేషన్లో, మెన్ అండ్ ఉమెన్ ఇద్దరు కూడా ఈ రెండు ఉద్యోగాలకు ఎలిజిబుల్. ఓకేనా? అదేవిధంగా ఏజ్ లిమిట్ అనేది మినిమం ఎయిటీన్ ఇయర్స్ ఉండాలి, మ్యాక్సిమం ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉండాలి. అదేవిధంగా డైరెక్ట్ రిక్రూట్మెంట్ పోస్టులకు సంబంధించి ట్వెల్వ్ ఇయర్స్ అనేది ఎక్స్టెండ్ చేయడం జరిగింది. అంటే twenty five to twenty five plus twelve thirty seven years అనేది జనరల్ అభ్యర్థులకు మినిమం ఎయిటీన్ ఇయర్స్ ఉండాలి, maximum eight thirty seven years ఉండాలి జనరల్ అభ్యర్థులు అయినట్లయితే. మిగిలిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు మళ్ళీ రిలాక్సేషన్ అనేది ఉంటుంది రిజర్వేషన్ల వారీగా. ఇది జనరల్ అభ్యర్థులకు eighteen to thirty seven years అనేది మనకు ఏజ్ లిమిట్ అనమాట. రిలాక్సేషన్ చూసినట్లయితే ఎక్స్ సర్వీస్ మ్యాన్కి వచ్చేసి త్రీ ఇయర్స్ ఇచ్చారు. ఎక్స్ సర్వీస్ మ్యాన్కు త్రీ ఇయర్స్ అంటే ఫార్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఫార్టీ ఇయర్స్ ఉన్న వరకు వాళ్ళు ఎక్స్ సర్వీస్ మ్యాన్ కింద అప్లై చేసుకోవచ్చు. అదే S C, S T, B C, E W S category అయితే ఫైవ్ ఇయర్స్ రిలాక్సేషన్ ఉంది. అంటే forty two years, minimum eighteen years, maximum forty two years ఉన్న వాళ్ళు ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంది. ఏది trainee, traffic supervisor trainee, mechanical supervisor trainee. ఇది మనకు రిజర్వేషన్ల వారీగా రిలాక్సేషన్ అన్నమాట. మెన్ ఉమెన్ ఇద్దరు కూడా ఎలిజిబులే. ఈ నోటిఫికేషన్ సంబంధించిన డీటెయిల్డ్ వీడియో ఇప్పటికే చేసినాను, చూడని వారు చూసే ప్రయత్నం చేయండి. మరొక ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందుంటాను ఫ్రెండ్స్.